ఇవన్నీ ఇంకా కారణాలు, ఇవన్నీ ఇంకా చెప్పుకోలేని చాలా ఉంటాయి. ఇవన్నీ కారణాలు అయినాయి. నేనైతే మీ అందరూ తెలిసిందే, రిజైన్ చేశానండి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేని వాళ్ళ నేను ఒకటే అనుకున్నాను, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మాత్రం వదిలేది లేదు. నాకు చాలామంది చాలా ఆఫర్లు ఇచ్చినా నేను రానని చెప్పేసేసాను. షర్మిలమ్మ కనుక తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో వస్తే ఆమె ఏ రూపంలో వచ్చినా కూడా నేను షర్మిలమ్మ గారి వెంటే నడుస్తాను. నేను షర్మిలమ్మ గారి వెంటే నడుస్తాను. నేను
నువ్వెన్నన్నా చెప్పు నర్సన్న, నేను పోయేదే పోయేదే, షర్మిలమ్మ వెంటే నేను నడుస్తాను, ఇందులో మరో ఆలోచనే లేదు అని ఖరాఖండిగా మొన్న మధ్య ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన అనంతరం ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి ఆటోనగర్లోని తన కార్యాలయంలో అనుచరుల సమావేశంలో స్పష్టం చేశారు. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అనుయాయులు నీరసపడ్డారు. ఆర్కే మొండోడు, ఓసారి నిర్ణయం తీసుకుంటే ఎందాకైనా వెళ్తాడంటూ క్యాడర్లో వివిధ అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అదేదో సినిమాలో నాకు కొంచెం తిక్క అయితే దానికో లెక్కుంది అని హీరో డైలాగ్ పలకగానే థియేటర్లు దద్దరిల్లాయి. మరి రాజకీయ నాయకుల విషయంలో పార్టీ కార్యాలయాలు దద్దరిల్లుతాయో ఏమో కానీ మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గత డిసెంబర్ 11న ఎమ్మెల్యే పదవికి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన విషయం విదితమే. తదుపరి రాజకీయంగా వైఎస్ షర్మిల వెంట నడుస్తానని, ఆమె నిర్ణయమే తన నిర్ణయమని విస్పష్ట ప్రకటన చేశారు ఆర్కే. దీంతో విస్తుపోయిన ఆయన అభిమానులు సైతం వైసీపీలోనే ఉండిపోయారు. తాజాగా ఆర్కే వైఎస్ఆర్సీపీలోకి పునరాగమనం అంటూ మీడియాలో వార్తలు గుప్పుమనడంతో చైతన్యగడ్డ మంగళగిరి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. 3 నెలలు తిరక్కముందే మళ్లీ స్వగృహ ప్రవేశం చేయనున్న నేపథ్యంలో ఆర్కే ఎందుకు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు, దానికి కారణాలు ఏమై ఉంటాయనే దానిపై రాజకీయ విశ్లేషకులు తమదైన శైలిలో విశ్లేషిస్తున్నారు. స్వతహాగా ఆళ్ల రామకృష్ణారెడ్డిది విలక్షణ వ్యక్తిత్వం, ఓ పట్టాన అర్థం కాడు. అంతెందుకు, స్వయాన ఆయన సోదరుడు YSR Congress party regional coordinator, Rajya Sabha సభ్యుడు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి ఓ సందర్భంలో ఆర్కే గురించి ప్రస్తావిస్తూ మావాడు మామూలోడు కాదు అని చెప్పటం ఇక్కడ ప్రస్తావనాంశం. ఆళ్ల కుటుంబం తొలి నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో సాన్నిహిత్యం ఉంది. మంగళగిరికి సమీప పెదకాకానికి చెందిన ఆర్కే ప్రింటింగ్ టెక్నాలజీలో డిప్లొమా చేసి కొన్నాళ్లు రాంకీ గ్రూప్ కంపెనీల్లో ఉద్యోగం చేశారు. సాధారణ రైతు కుటుంబ నేపథ్యం నుంచి ఎదిగిన ఆళ్ల రామకృష్ణారెడ్డి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని స్ఫూర్తిగా తీసుకుని అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2004 అసెంబ్లీ ఎన్నికల్లో సత్తెనపల్లి సీటుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నించి విఫలమయ్యారు. ఆ తర్వాత 2009 ఎన్నికల్లో పెదకూరపాడు కాంగ్రెస్ టికెట్ చివరి నిమిషంలో చేజారిన నిరాశ చెందకుండా ముందుకు సాగారు ఆర్కే. ఈ పరిస్థితుల్లో 2009 సెప్టెంబర్లో ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆకస్మిక మరణం, ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి అనుచరుడిగా వెన్నంటే నడిచారు ఆర్కే. జగన్ పాదయాత్రలో ఆర్కే కీలక పాత్ర వహించారు. తన స్వగ్రామం పెదకాకానికి సమీపంలోని మంగళగిరిపై ఫోకస్ పెట్టి ఆర్కే రాజకీయంగా స్థిరపడేందుకు పావులు కదిపారు. నియోజకవర్గంలో పట్టు సాధించే దిశగా తొలినాళ్లలో సేవా కార్యక్రమాలను చేపట్టారు. పాఠశాలలకు సామగ్రి, పుస్తకాలు తదితరాలు వితరణలుగా ఇస్తూ మంగళగిరిలో ప్రత్యేక గుర్తింపు పొందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పలుకుబడి సాధించిన ఆర్కే 2014 ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేసి గెలుపొందిన పార్టీ అధికారంలోకి రాకపోవడంతో కొంత నిరాశకు లోనయ్యారు. అయినప్పటికీ విపక్ష ఎమ్మెల్యేగా ఆర్కే తనదైన విలక్షణ శైలితో అవకాశం ఉన్న ప్రతి అంశంలోనూ న్యాయపరంగా కోర్టు మెట్లెక్కుతూ అధికార పార్టీకి కొరకరాని కొయ్యగా ఆర్కే నిలిచారు. విపక్ష ఎమ్మెల్యే అయినప్పటికీ నియోజకవర్గ కేంద్రంలో తన సొంత నిధులతో రాజన్న మొబైల్ క్యాంటీన్ను ప్రారంభించి కొన్నాళ్లు రోజుకు 400 మందికి పైగా పేదలకు కేవలం 4 రూపాయలకే భోజనం అందించారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలోని పలు వాడల్లో 10 రూపాయలకు 5 రకాల కూరగాయలను అందజేసి పేద వర్గాలకు చేరువయ్యారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్న ఆర్కే తనదైన శైలిలో ముందుకు సాగి మళ్లీ 2019 ఎన్నికల్లో స్పష్టమైన మెజార్టీతో విజయం సాధించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి రావటం, ఎన్నికల ప్రచార సభలో జగన్ స్వయంగా ఆర్కేని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తానని ప్రకటించడంతో ఆర్కేకి మంత్రి పదవి వస్తుందని అందరూ ఆశించారు. అయితే అందుకు భిన్నంగా ఆర్కేకి మంత్రి పదవి దక్కకపోవటం, అయినా తనదైన శైలిలో నియోజకవర్గంలో ఆర్కే చక్రం తిప్పారు. తదుపరి మంత్రివర్గ విస్తరణలోనూ ఆర్కేకి నిరాశ ఎదురైంది. ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు 1200 కోట్ల నిధులు కేటాయిస్తామని ప్రకటించినా అది ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. అయినప్పటికీ మంగళగిరి నియోజకవర్గంలో ఆర్కే తనదైన శైలిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఒక్కసారిగా అటు పార్టీకి ఇటు ఎమ్మెల్యే పదవికి ఆర్కే రాజీనామా చేయటం అప్పట్లో సంచలనం రేకెత్తించింది. వరుసగా 2 పర్యాయాలు మంగళగిరిలో గెలుపొందిన ప్రజాప్రతినిధులు తదుపరి పోటీ చేయరనే రాజకీయ సెంటిమెంటును అటుంచితే ఆర్కే రెండో పర్యాయం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పార్టీలో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు టీడీపీకి రాజీనామా చేసి ఏకంగా అధికార పార్టీలో చేరకుండానే ఎమ్మెల్సీ పదవిని అందుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్లకు టీడీపీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్న మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరిద్దరి చేరికపై ముందస్తుగా ఎమ్మెల్యే ఆర్కేకు అధిష్టానం నుంచి సమాచారం ఉందా లేదా అనేది కూడా రాజకీయంగా అప్పట్లో చర్చ జరిగింది. గంజి చిరంజీవి పార్టీలోకి వచ్చి రావడంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్ష పదవిని అందుకున్నారు. తదుపరి ఆప్కో చైర్మన్ పదవి కూడా చిరంజీవిని వరించింది. అయితే ఆర్కే విపక్ష ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అప్పటి అధికార తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా గంజి చిరంజీవి జోడు పదవుల్లో కొనసాగారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆర్కే ఉన్న చక్రం తిప్పింది మాత్రం నాడు చిరంజీవే. ఇక పార్టీ పరంగా చూసుకుంటే మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తాడేపల్లికి చెందిన సీనియర్ నేత దొంతిరెడ్డి వేమారెడ్డి నియామకం కూడా ఆర్కే వర్గానికి అప్పట్లో మింగుడు పడలేదు.
ఇది ఇలా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల నుంచే ఎమ్మెల్యే టికెట్ చేనేత వర్గాలకు ఇస్తారనేది విస్తృతంగా ప్రచారంలో ఉంది. 2019 ఎన్నికల్లో పలువురు చేనేతలు వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసేందుకు ముమ్మర ప్రయత్నాలు కూడా చేశారు. అయినా ఫలించలేదు. ఇప్పుడు అధికార పార్టీలో చేనేత నాయకులకు కొదవలేదు కాబట్టి 2024 ఎన్నికల్లో చేనేతలకే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని అధిష్టానం నిర్ణయం తీసుకుని ఆ మేరకు చేనేత సామాజిక వర్గానికి చెందిన గంజి చిరంజీవిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించింది. టికెట్ రేసులోనూ ముందున్నారు చిరంజీవి. అలాగే మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల్ కూడా తన వంతు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కుటుంబం నుంచి కూడా పేర్లు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కే మళ్లీ సొంత గూటికి వస్తున్న నేపథ్యంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పరిణామాలు ఏ రీతిలో ఉంటాయనేది వేచి చూడాలి.